ఎక్కర్లా డైరెక్ట్గా వేసుకోవచ్చు ఇక హోమానికి. అందరు వెలిగించారా హోమగుండం? ఓకేనా? రైట్. నెయ్యి రెండు ఉన్నాయి కదా మీ దగ్గర, రెండు ఇచ్చాం కదా. 4 సార్లు నెయ్యి వేసుకోండి. అయ్యో నెయ్యి కింద పెట్టుకోండి, నెయ్యి కింద పెట్టండి సార్, అందరూ నెయ్యి కింద పెట్టండి. ఇందాక మీ ఆడవాళ్ళు వెలిగించినటువంటి ఆ యొక్క చక్కెర ఎడం చేతిలో పెట్టుకోండి, మగవాళ్ళు ఎడం చేతిలో పెట్టుకోండి. ఆ ఎడం చేతిలో పెట్టుకో. కుడి చేతితో ఉన్న దాంతో ఎడం చేతిలోకి 4 సార్లు నెయ్యి వేసుకోండి. ఆ ఎడం చేతిలో పెట్టుకో, దాంట్లోకి 4 సార్లు నెయ్యి వేసుకోండి. 4 సార్లు నెయ్యి వేయండి కొద్ది కొద్దిగా. ఏకం ద్వే త్రీణి చత్వారి అలా పట్టుకోండి. ఇప్పుడు మీ అమ్మ మీ వారు నెయ్యి వేశారు కదా, దాని మీద ఆ అటుకులు కొద్దిగా బెల్లము గరిక పెట్టండి. కొద్దిగా అటుకులు బెల్లము గరిక పెట్టండి. అంటే మనం ఏ హోమం చేస్తున్నామో స్వామివారికి తెలియాలి. అది అలా పట్టుకోండి అయ్యా. నేను స్వాహ అన్నప్పుడు మాత్రము మగవాళ్ళు ఇదో చూడండి, ఇలా ఇలా కాదు, ఇలా పడాలి. ఓం గణానాంత్వా గణపతి భవామహే కవిం కవీనామపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిస్సే దశాదనగ్గు స్వాహ. వేసేయండి మొత్తం స్వాహ అనండి. మహాగణాధిపతయ ఇదన్నవమా. చాలు. ఇప్పుడు అది ఆ ఎడం చేతి పక్కన పెట్టేసేయండి. ఎడం చేతి పక్కన పెట్టండి. కుడి చేతితో నెయ్యి వేసిన దాంతో స్వాహ అన్నప్పుడల్లా నెయ్యి వేయండి. కొద్ది కొద్దిగా నెయ్యి వేయండి. అలా ముంచి అలా వేయండి. ఓం. ఇప్పుడు వారమ్మ మగవాళ్ళు నెయ్యి వేసినప్పుడు ఆడవాళ్ళు ఆ గరిక అవన్నీ కలిపి ఒకసారి దాంట్లో వేయండి.
ఎక్కడున్నారు?
ఓం గణాన అందరూ కూడా నెయ్యి వేసిన తర్వాత మగవాళ్ళు గణపతయ ఇదన్నవమా అనండి.
ఎక్కడికి వచ్చారు?
గణపతయ ఇదన్నవమా అంటే గణపతికి చెందాలి ఇదని అర్థం.
స్టేజ్ ఎక్కడున్నారు?
కాబట్టి ముందుగా గణపతి, ఆ తర్వాత లక్ష్మీ గణపతి. ముందుగా గణపతి మేము హోమం చేయాలన్నమాట. ఏ కార్యక్రమం చేసినా అవిఘ్నం కలగద్దాక పూజ చేశాంగా, ఇప్పుడు ముందు హోమం ఆయనకి 11 సార్లు చేసిన తర్వాత అప్పుడు లక్ష్మీ గణపతి. ఓం గణానాంత్వా నెయ్యి ముంచుకోండి. గణానాంత్వా గణపతి నమామహే కవిం కవీనాభమంత్రవత్వం ఏతరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుసన్వనోతిభిస్సాధన స్వాహ. వేయాలి. స్వాహ అన్నప్పుడు జాస ఇక్కడ పెట్టండి. స్వాహ గణపతయ నవమా. మళ్ళీ ఓం గణానాంత్వా గణపతి నమా 11 సార్లు లెక్క పెట్టుకోండి. గణానాంత్వా గణపతి నీ స్వాహ అన్నప్పుడే వేయండి సార్, లేకపోతే నెయ్యి అయిపోతుంది. మళ్ళీ కృష్ణారెడ్డి గారు అడగాలి మనం. గణానాంత్వా గణపతి నమామహే కవిం కవీనాభమత్రవత్తమో జయతరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సన్వన్నోతిభిస్సేద సాధన స్వాహ.
గణపతయ నమః. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనా ఉపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను సర్వనోదివిద్యే సాధన స్వాహ. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను సర్వనోదివిద్యే సాధన స్వాహ. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను సర్వనోదివిద్యే సాధన స్వాహ. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను సర్వనోదివిద్యే సాధన స్వాహ. గణపతే నమః. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను సర్వనోదివిద్యే సాధన స్వాహ. గణపతే నమః. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను సర్వనోదివిద్యే సాధన స్వాహ. గణపతే నమః. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను సర్వనోదివిద్యే సాధన స్వాహ. గణపతే నమః. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను సర్వనోదివిద్యే సాధన స్వాహ. గణపతే నమః. ఎన్నిసార్లు అయింది? గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను సర్వనోదివిద్యే సాధన స్వాహ అనండి. గణపతయ ఇదన్నవమా. ఒక్కసారి అగ్నిహోత్రానికి కాస్త జ్వాల చేయండి. పొగ వస్తుంది చాలా చోట్ల. పొగ రాకూడదండి, మంట రావాలి. కొంచెం జ్వాల చేయండి. జ్వాల అంటే విసరండి, నోటితో కాదు. ఉమ్ము తుప్పర్లు పడకూడదు అగ్నిహోత్రుడి మీద. ఒక విసరకర్ర తీసుకొని విస్తరి తీసుకొని విసరితో విసరండి. బాబు విస్తరియండి ఒకటి, చేతితో కాదు, చేయి నొప్పి వస్తుంది. లేదంటే కర్పూరం బిళ్ళ పెట్టి వెలిగించండి.
అగ్గిపెట్టిందే.
అయ్యా హోమం చేసేవాళ్ళు దయచేసి ఒక్క దగ్గరే నెయ్యి వేయకండి. ఇగో ఇలా చుట్టూ నెయ్యి వేయండి. ఇలా ఇలా పెట్టినప్పుడు ఇలా సమితుల మీద చుట్టూ వేస్తే మంట మొత్తం అంటుకుంటుంది. ఒక్క దగ్గరే వేయకుండా నెయ్యిని ఆ సమితుల మీద ఆ పుల్లల మీద చుట్టూ వేయండి లోపల. అది వేశారా? రైట్. మరొక్క మారి ఇప్పుడు అందరూ కూడా అసలు ఘట్టం ఇప్పుడు. అయ్యా మగవాళ్ళు హోమం వేసిన తర్వాత లక్ష్మీ గణపతయ ఇదన్నవమా అనండి. అది ఇందాక ఎట్లయితే వేసినప్పుడు గణపతి నమ ఇదన్నమ అన్నారో ఇప్పుడు లక్ష్మీ గణపతయ ఇదన్నమా అని వేయాలి. అందరూ కూడా హోమగుండాలు మంట రావాలి, పొగొస్తుంది. ఆ చివర రావట్లేదు సార్, మంట రావట్లే చివర పొగ వస్తుంది, అక్కడ మంట రావాలి, జ్వాల రావాలి. కొద్దిగా కొద్దిగా కర్పూరం బిళ్ళ వెలిగించండి, లేకపోతే విసరకర్ర కాదు ప్లేటుతో తీసుకొని విసరండి చిన్నగండి.
మంట వస్తేనే, జ్వాల వస్తేనే నెయ్యి వేయాలండి, అప్పుడే ఫలితం. పొగలు వేయకూడదు నెయ్యి, జ్వాల రావాలి. అందుకనే జ్వాల ఇది కాకుండా చూసుకోండి అందరూ కూడా. జ్వాల కంపల్సరీగా రావాలి. జ్వాల అంటే అగ్ని, ఆ మంట రావాలి పైకి. దయచేసి అందరూ కూడా జ్వాల వచ్చేటట్టు చూసుకోండి అగ్నిహోత్రాన్ని. కావాలంటే కొద్ది సమితులు అటు ఇటు జరపండి, కొద్ది కర్పూరం మళ్ళీ ఉంటే వెలిగించండి. ఏమిటి ఆ చివరి వచ్చిందే మంట? నలుగురు కూర్చున్నారు అక్కడ. రైట్, ఓకే అయ్యా. స్వాహ అన్నప్పుడల్లా నెయ్యి వేయండి. అందరూ కూడా అమ్మ ఆడవాళ్ళు జాగ్రత్తగా గరిక అవి చేస్తూనండి. నేను చెప్పేంత వరకు కూడా మధ్యలో మాట్లాడకండి, ఆ పనిలోనే ఉండండి. ఒకవేళ పొగ వస్తుంటే కొద్దిగా విసురుకోవడం లేదా లేకపోతే కర్పూరం మళ్ళీ వెలిగించుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీం హ్రీం మహాగణపతయే వరద వరద సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ. మీరు మనసులో అనుకోవాలి, లక్ష్మీ గణపతయ ఇదన్నవమా నెయ్యి వేసినప్పుడల్లా. ఓం హైం హ్రీం శ్రీం క్లీం ఓం గం గణపతయే వరద వరద సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ. ఓం హైం హ్రీం శ్రీం క్లీం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ. ఓం హైం హ్రీం శ్రీం హ్రీం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ. ఓం హైం హ్రీం శ్రీం హ్రీం గం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ. ఓం హైం హ్రీం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం హైం హ్రీం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. స్వాహ అన్నప్పుడే వేయండి నెయ్యి. ఓం హైం హ్రీం క్లీం గ్లౌం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరద సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరద సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరద సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఏమండి, సమిధల్ని చతురస్రాకారంగా పెట్టండి, ఇట్లా నాలుగు పలకలుగా పెట్టుకోండి.
చెప్తా ఉండండి, పొలం తీయండి చెప్తా. సందుకు తీయ. సమిధలు అంటుకుంటాయి. అది చతురస్రాకారంగా పెట్టుకోండి సమిధల లోపల. ఇట్లా ఇట్లా పెట్టుకోకుండా ఇట్లా ఇట్ట పెట్టారనుకోండి సమిధల్ని చతురస్రాకారంగా, కింద నుంచి మంట అంటుకుంటుంది. అది నాలుగు వైపులా పెడితే అట్లా నేను పెట్టినట్టు ఇప్పుడు పెట్టారు, సమిధ పెట్టారుగా. అట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి మళ్ళీ. ఇప్పుడు పొలాలన్నీ అంటుకుంటాయి. మీరు ఇట్లా పెడితే కిందన అంటుకుంటగా పైకి రావట్లే. అర్థమైందా? అది సమిధలు చతురస్రాకారంగా పెట్టుకోవాలి చక్కగా. ఇప్పుడు మనం చెప్పాగో, ఇప్పుడు చూసావా మంట అంటుకుంది? అది మంట పెట్టడం కూడా రావాలి కొద్దిగా. అది పెట్టండి సమిధలమ్మా, చతురస్రాకారంగా పెట్టండి సమిధలు. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లౌం. కింద కర్పూరం పెట్టండి, కింద కర్పూరం పెట్టు. కర్పూరం కింద పెట్టాలి, పైన పెడితే పై వరకే పోతుండే. కింద పెట్టు కర్పూరం. కింద అంటే సమిధల కింద. ఎట్లా అట్లయితే అట్లా.
చూడండి ఓ అంజి గారు.
ఇప్పుడు వెలిగి, ఇప్పుడు సమిధలు ఇట్లా పెట్టు, చూసావా? అది ఇట్లా పెట్టు. ఇప్పుడు చూడు అంటుకుంటా చూడగా, వద్దంటే ఆగదు ఇక. అది
8.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం. ఇప్పుడు వచ్చిందా? అది అట్లా చేయాలి మీరు. ఓం శ్రీం, అందుకనే వచ్చే లాభం లేదు, నాకు ఏదో అనుమానం వచ్చింది వ్యవహారం, అందుకే నేనే బయటకు వచ్చాను ఇక. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజన్మేవ సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజన్మేవ సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. కొద్దిగా సమిధలు కొద్దిగా నెయ్యి చుట్టూ వేయండి, పొగ మంట రావాలి, పొగ ఎక్కువైంది.
అక్కడ పెట్టా.
కొద్దిగా చతురస్రాకారంగా పెట్టుకోండి సమిధల్ని. అగ్నిహోత్రంలో చతురస్రాకారంగా పెట్టండి, అటు ఇటు పెట్టి మధ్యలో నుంచి మంట వచ్చేట్టు చూడండి. మరి పొగ ఎక్కువైంది, మీకే ఇబ్బంది పడతారు తర్వాత. ఒక దగ్గరే పోయకండి నెయ్యి, చుట్టూ వేయండి నెయ్యి. అయ్యా ముగ్గురు కూర్చున్నారు చక్కగా హోమానికి, మూడు వైపులా చక్కగా చుట్టూ పోస్తే మంట అంటుకుంటుంది. మీరు ఒక దగ్గరే పోయకండి. అమ్మా మీరు కూడా ఆడవాళ్ళు జాగ్రత్తగా వేయండి, ఒక దగ్గరే కుప్పలాగా వేయకండి, చుట్టూ వేయండి, మూడు వైపులా మూడు రకాలు వేయండి. మళ్ళీ నెయ్యి తీసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజం మే సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజం మే సమాన స్వాహ స్వాహ. అయ్యా మంట వచ్చినప్పుడే నెయ్యి వేయండి, పొగ వచ్చినప్పుడు నెయ్యి వేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది మన పొగ. అది ఒకవేళ మంట రాకపోతే మళ్ళీ ఇసరండి కొద్దిగా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే అసమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే అసమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే అసమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరద సర్వజనం మే అసమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ సర్వజనం మే వశమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరద వరదాయ.